హాయ్ అండి, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవము అసలు ఎందుకు జరుపుకుంటారు, ఎప్పుడు ప్రారంభమైనది అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. పంతొమ్మిది వందల ఎనిమిదిలో అమెరికాలోని న్యూయార్క్లో ఒక కార్మిక ఉద్యమంగా మొదలైంది ఈ ఉద్యమము. పదిహేను వేల మంది మహిళా మణులు, కార్మిక ఉద్యోగస్తులందరూ కలిసి మూడు నినాదాలతో రోడ్డు మీదకి వచ్చి మూడు నినాదాలతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఒకటి, మెరుగైన జీతం పెంచమని, రెండవది పని గంటలను తగ్గించమని, మూడవది ఓటు హక్కు కల్పించమని ఈ కార్మిక మహిళా మణులందరూ కలిసి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అది గొప్ప నినాదంగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో అమెరికన్ సోషలిస్ట్ పార్టీ వాళ్ళు జాతీయ మహిళా దినోత్సవంగా డిక్లేర్ చేశారు. దానికి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కార్లా జెట్విన్ అనే మహిళ పదిహేను దేశాలతో కూడిన మహిళలందరినీ కలిసి ఇంటర్నేషనల్ వర్కింగ్ ఉమెన్ జాతీయ సదస్సును ఏర్పాటు చేసింది. చేసి జాతీయ మహిళా దినోత్సవం కాదు, అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలనని కోరగా అక్కడ ఉన్న వారందరూ తమ అభిప్రాయాన్ని అభినందించి ఏకగ్రీవంగా మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేశారు. అలా మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవము అలా కార్లా జెట్విన్ అనే మహిళ ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పడింది. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ, సనాతన ధర్మశాస్త్రరీత్యా స్త్రీ ప్రకృతి స్వరూపిణిగాను ధరణిగాను గౌరవించటము పూజించటము జరుగుతున్నది. పరమాత్మ సైతము తనను రెండు భాగాలుగా విభజించుకొని అందులో రెండవ భాగం సగభాగం పరాశక్తికి ఇచ్చాడు. నారాయణుడు సైతము లక్ష్మిని తన వక్షస్థలమున నిలిపాడు. స్త్రీలందరూ మహాప్రకృతి యొక్క అంశాలతో పుడతారని, వారిని గౌరవించటం మన ధర్మమని, స్త్రీని దేవీ స్వరూపంగా భావించి గౌరీ పూజ, కుమారీ పూజ వంటి పూజలతో వస్త్రాలు అలంకారాలతో అర్చించటము పుణ్యప్రదమని మన సనాతన సంస్కృతి తెలుపుతుంది. ధర్మార్థకామి మోక్షార్థి అయిన పురుషుడు వివాహమాడి తన భార్యతో కూడి యజ్ఞయాగాదులు చేసి పితృరుణము, దేవరుణము, ఋషి రుణాల నుండి ముక్తుడవుతాడు.
పురుషునకు సంతాన భాగ్యాన్ని, విశేష గౌరవాన్ని, అమృతతత్వాన్ని ప్రసాదించేది భార్య మాత్రమే. స్నేహితుల వలె ఇద్దరి మనసులు ఒకటి కావాలి. ప్రేమానురాగాలతో జీవనం సాగించాలని కోరతారు. వివాహ బంధంతో స్త్రీ తన జీవితాన్ని భర్తకు అర్పించటం మాత్రమే కాదు, పురుషుడు సైతము తన సర్వస్వాన్ని తన జీవిత భాగస్వామికి అందిస్తాడు. జీవికి శిరస్సు ఎంత ప్రధానమైనదో పురుషునకు స్త్రీ కూడా శిరస్సు వలె ప్రధానమైనది. శిరస్సు లేకుండా జీవించడం ఎంత అసా ఎంత అసాధ్యమో భార్య లేని పురుషుడు కూడా శిరస్సు లేనటువంటి వాడే. నా హృదయంలోను నీ హృదయం, నా చిత్తంలో నీ చిత్తం మమేకమై ప్రేమభావముతో జీవించెదరు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి. దాసీగా సేవ చేస్తూ, మంత్రిగా సూచిస్తూ, తల్లిగా పాలిస్తూ, రంభగా లాలిస్తూ, ధరిత్రిగా క్షమిస్తుంది భార్య. అనేక విధాలుగా భర్తకు సేవ చేస్తుంది. సేవ చేస్తుందని సేవకురాలు కాదు, తానే ఇంటి యజమానురాలు, మహారాణి కూడా. తల్లిగా సేవ చేసే లక్షణం వారికి జన్మతః వస్తుంది. కనుకనే ప్రతి స్త్రీలో మాతృమూర్తిని చూడగలుగుతున్నాం. దేవ, ఋషి, పితృ రుణాలు తీర్చవచ్చును కానీ మాతృ రుణము తీర్చలేనిది. చెడ్డ కొడుకు పుట్టవచ్చేమో కానీ చెడ్డ తల్లి ఉండదు. తల్లిని వదిలేసిన సంతానం ఉంటుంది కానీ తల్లి వదిలేసిన సంతానం ఎవరూ ఉండరు. మోక్ష మార్గాన్ని చూపే గురువు కన్నా, మోక్షస్వరూపమైన తండ్రి కన్నా, జన్మనిచ్చిన తల్లి భూమి కన్నా విలువైనది. తల్లిని పూజించటం కంటే గొప్ప పూజ లేదు. ఉపనయనంలో కూడా అందుకే తల్లికే ముందుగా మాతృభిక్ష యాచించటం జరుగుతుంది. సన్యసించిన వారు ఎవరికీ నమస్కరించకూడదు, కానీ తల్లికి నమస్కరించాలి. తల్లి రుణము తీర్చలేనిది. తల్లి శాపము త్రిప్పలేనటువంటిది, అనుభవించక తప్పదు. తల్లిని గౌరవించకపోయినా, హీనంగా చూసినా లేదా వృద్ధాప్యంలో వదిలేసిన రౌరవాది నరకాలు తప్పవని శాస్త్రకర్తలు వ్యాఖ్యానించారు. యత్ర నార్యంతు పూజ్యంతే రమ్యతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. కలకంటి కన్నీరొలికిన సిరి ఇంట నుండనొల్లదు సుమతి. స్త్రీ కంట కన్నీరు వచ్చిన క్షణం గృహంలో లక్ష్మి నివసించదు. సగృహం గృహమిత్యాహు గృహిణీ గృహం ముచ్యతే. గృహంతు గృహిణీహీనాం అరణ్యం సదృశం భవేత్. స్త్రీ గృహంలో నివసిస్తుంది కనుకనే గృహము అనబడింది. స్త్రీ లేని గృహము అరణ్యంతో సమానం. స్త్రీని అగ్నితో పోల్చారు. అంటే అగ్ని ఎంత పవిత్రమైనదో స్త్రీ అంతే పవిత్రమైనది. పరస్త్రీని తల్లిగా, చెల్లిగా చూడాలని, తల్లి అని సంబోధించాలని మన సంస్కృతి తెలుపుతుంది. స్త్రీ దేవతలను పూజించే ఆచారము ఏ సంస్కృతిలోనైనా ఉందా అంటే అది కేవలము సనాతన ధర్మానికి మాత్రమే సొంతం. స్త్రీలకు ఇంతటి గౌరవాన్ని అందించిన సనాతన ధర్మంలో జన్మించిన ప్రతి ఒక్కరూ ధన్యజీవులే. మరొకసారి మహిళా దినోత్సవ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మహిళలు అందరూ అన్ని రంగాలలో రాణిస్తున్నారు. కానీ ఇంకా ధైర్యంతో మానసిక ధైర్యాన్ని పెంపొందించుకొని ఉద్యోగం చేసే మహిళలు వరకట్న సమస్యలతో కూడా చాలామంది బలి అవుతున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ కూడా అనేక సమస్యలతోటి బలి అయిపోతున్నారు. కానీ మనోధైర్యంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మహిళా మనులందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.